ఈరోజు నాకు ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మేడం మరి బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అంటే మేము ఏం చేయాలి, ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలి అని ఒకళ్ళు నాకు కామెంట్ పెట్టారు. కాబట్టి ఈరోజు ఆ కామెంట్ ప్రకారం ఈ వీడియో చేయాలని అనుకుంటున్నాను. ఇది వాళ్ళకే కాదు, మీలో చాలా మందికి కూడా ఈ డౌట్ ఉంది. మేడం బెల్లీ ఫ్యాట్ తగ్గాలి అంటే మేము ఏం చేయాలి, ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలి, మేము డెలివరీ అయిన తర్వాత ఎప్పటి నుంచి ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయాలి, మరి మాకు సిజేరియన్ అయింది, ఇలా చాలా సందేహాలు మీలో ఉండొచ్చు. కాబట్టి ఈరోజు వాటి గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. Hi, I'm Doctor Ramya, consultant physiotherapist at Anu Hospitals, Vijayawada. సాధారణంగా లేడీస్కి ప్రెగ్నెన్సీ తర్వాత కింద పొట్ట అంటే బెల్లీ ఫ్యాట్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. ఇంకా బెల్లీ కూడా హ్యాంగ్ అయిపోయినట్లుగా అవుతుంది కదా. ఈ బెల్లీ టైట్నింగ్ కోసం నేను చెప్పబోయే ఈ ఎక్సర్సైజెస్ చాలా బాగా పనిచేస్తాయి. నార్మల్ డెలివరీ అయిన వారు ఎప్పుడు చేయాలి ఎక్సర్సైజెస్, సిజేరియన్ అయిన వారు ఎప్పటి నుంచి చేయాలి ఎక్సర్సైజెస్ అనేవి చూద్దాం. నార్మల్ డెలివరీ అయిన వారు డెలివరీ అయిన తర్వాత రెండు నెలల తర్వాత నుంచి ఈ ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు. సిజేరియన్ డెలివరీ అయిన వారు నాలుగు నెలల తర్వాత మాత్రమే ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయాలి. కానీ ఈ ఎక్సర్సైజెస్ని కన్సిస్టెంట్గా ఒక్కరోజు కూడా మానకుండా త్రీ మంత్స్ వరకు ఖచ్చితంగా మీరు చేసినట్లయితే డెఫినెట్గా మీ బెల్లీ అనేది టైట్నింగ్ అవుతుంది. మరి కొంతమందికి పొట్ట నొప్పి కానీ కడుపులో మంట కానీ ఈ ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు అనిపించినట్లయితే వెంటనే ఎక్సర్సైజెస్ని మానేసి వెంటనే డాక్టర్ని సంప్రదించడం మంచిది. ఇలా ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లంగా అనిపించినప్పుడు మాత్రమే కొంతమంది ఈ ఎక్సర్సైజెస్ని స్కిప్ చేయాలి. మిగతా వాళ్ళందరూ చక్కగా ఈ ఎక్సర్సైజెస్ని చేసుకోవచ్చు. ఆ ఎక్సర్సైజెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. Bicycle crunches, flutter kicks, cobra stretch, regular planks, Kegel exercises, pelvic tilt. ఈ ఎక్సర్సైజెస్ అన్నీ మరి ఒక రోజు చేసి లేదంటే రెండు రోజులు చేసి ఒక నెల రోజులు చేసి మానేసినట్లయితే మనం డెఫినెట్గా మనము రిజల్ట్స్ని చూడలేము. ఖచ్చితంగా ఒక పనిని మనం అనుకున్నప్పుడు దాన్ని ఫుల్ఫిల్గా మనం గోల్ రీచ్ అయ్యేదాకా మనం ప్లాన్ చేయగలిగితే, అట్లీస్ట్ త్రీ మంత్స్ అయినా మీరు ఫాస్ట్గా ఈ ఎక్సర్సైజెస్ అన్ని స్టార్ట్ చేయగలిగితే తొందరగా మీ బెల్లీ ఫ్యాట్ అనేది కరుగుతుంది. Thank you.